ప్రశాంతంగా ముగి సిన ఎమ్మెల్సీ పట్టభద్రుల ఎన్నికల పోలింగ్. గురువారం జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలోని ప్రభుత్వ జూనియర్ కళాశాలలో మల్యాల తహసీల్దార్ మునిందర్ ఇన్ఛార్జ్గా పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల పోలింగ్ ఉదయం 8 గంటలకు ప్రారంభమై 11 గంటల వరకు 100 ఓట్లు పైచిలుకు వేశారు. మధ్యాహ్నం 12 తర్వాత ఓటర్లు క్యూ లైన్లో బార్లు తీరారు. ఈ ఓటింగ్ స్థానిక ఓట్లను తలపించేలా ఉంది. ఎప్పుడు ఎమ్మెల్సీ ఓట్లు జరిగినా కూడా గ్రామాలలో ప్రజలకు అవగాహన ఉండేది కాదు. ఇప్పుడు మాత్రం స్థానిక ఎలక్షన్లు కంటే ఎక్కువ స్థాయిలో ప్రచారం నిర్వహించారు ఓటర్లు. కొడిమ్యాల మండల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల ఓట్లు 2122 ఉండగా పోలైన ఓట్లు -1464 ఉండగా పురుషులు 869, స్త్రీలు 595 ఓట్లు వేయగా ఉపాధ్యాయుల ఓట్లు 35 ఉండగా పురుషులు 26, స్త్రీలు 9 వేయగా మొత్తం 68 నుండి 9% పోలింగ్ శాతం ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకోగా సాయంత్రం 4 గంటలకు ప్రశాంతంగా పోలింగ్ ముగిసింది.
Line, line.
నా పేరు బొమ్మ సురేష్. కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రులు మరియు ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఓటు వినియోగించుకోవడం జరిగింది. ప్రజాస్వామ్యంలో భాగంగా ప్రతి ఒక్కరు కూడా, ప్రతి గ్రాడ్యుయేటు, ప్రతి టీచరు ఈ ఓటు హక్కును వినియోగించుకొని ప్రజాస్వామ్యాన్ని కాపాడి తనకు నచ్చినటువంటి అభ్యర్థిని ఎన్నుకొని మనకు ఉపాధ్యాయులకే కావచ్చు, ఉద్యోగులకే కావచ్చు, మిగతా పట్టభద్రులకు కూడా సేవ చేసే భాగ్యం కల్పించే అభ్యర్థిని మనం ఎన్నుకున్నట్లయితే మనందరికి కూడా మంచి సేవ చేసి మన ఎదుగుదలకు ఉపయోగపడతారని ఆశిస్తున్నాను. నా పేరు బొమ్మ సురేష్, కొడిమ్యాల మండలం, జగిత్యాల జిల్లాలోని చెప్యాల ఉన్నత పాఠశాలలో స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాను. ఈరోజు నేను నా యొక్క ఓటు హక్కును వినియోగించుకోవడం జరిగింది.